హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనం అనుగ్రహించబడిన వాగ్దానము మొదటి సమూయేలు ఇరవై ఐదవ అధ్యాయము ఆరో వచనము, నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవును గాక. ఆమేన్. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నీకును నీ ఇంటికి నీకు కలిగిన అంతటికి క్షేమవును కాక. మనము మన కుటుంబం అంతా ఎప్పుడు ఆయన మీద ఆధారపడతాము. అనుదినం ఆయన యొక్క నామాన్ని మనం ఘనపరుస్తూ అటు రీతిగా ప్రత్యేకమైన ఆదివారం రోజున ఆయన యొక్క మందిరంలో ఏదైతే ఆయన వాక్యాన్ని మనం వింటామో ఆ విన్న వాక్యం ద్వారా మనకేమవుతుందో చెప్పిన ఈ యొక్క సామర్థ్యాన్ని, మనలో ఉన్న దేవుని యొక్క సామర్థ్యాన్ని మనం గ్రహించుకుని దానిలో ముందుకెళ్ళడానికి కావాల్సిన శక్తిని, జ్ఞానాన్ని ఆ యొక్క మందిరంలో మనము పొందుకుంటాము. ఆదివారం మందిరానికి వెళ్ళడం ఎంత ప్రాముఖ్యమో మందిరంలో ఉన్న వాక్యాన్ని ఆ వారం అంతా గ్రహించుకుని హృదయంలో నెమరు వేసుకుంటూ ఉండడం కూడా అంతే ప్రాముఖ్యం. దేవుడు ముందున్న రోజుల్లో ఎలా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలన్న గొప్ప సంగతులను మనకి వాక్యం ద్వారా, సేవకుడి ద్వారా మనకి తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఆదివారం మనం దేవుని మందిరానికి వెళ్ళి సేవకుడు ఏదైతే వాక్యం చెప్తున్నారో సేవకులు చెప్పే వాక్యాన్ని హృదయం అందు భద్రపరుచుకుని, దేవా నాతో మాట్లాడిన సంగతులు ఇవి, ఈ వారం నేను ఎలా ముందుకు వెళ్ళాలి, నేను చేసే ప్రతి పనులు నాకు తోడైన ఎప్పుడైతే నువ్వు అడుగుతావో, నీవు నీ కుటుంబం అంతా ఎప్పుడైతే అడుగుతారో దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన కుటుంబంగా, ఉన్నతమైన స్థానంలో ఒక ప్రత్యేకంగా మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తారు. ఎందుకంటే అడుగుడే మీకు ఇవ్వని అన్నారు. ఎవరైతే నా నామాన్ని ఎరిగిన వారు ఉన్నారో, ఎవరైతే నా నామాన్ని అడిగిన వారు ఉన్నారో వారందరినీ నేను ఘనపరుస్తాను, స్థిరపరుస్తాను అన్నాడు దేవుడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా సహవాసము, దేవుని యొక్క మందిర సహవాసం ద్వారా మీరు ఆశీర్వదించబడునుగాక, మీ తరతరాలు దీవించబడునుగాక, మీరు అడుగుబాటు కంటే ఊహించుకుంటే అత్యధికంగా మీరు ఈరోజు పొందుకొనుగాక. ప్రార్థించుకుందామా? స్తోత్ర మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ప్రతి ప్రయాణంలో మీరే తోడే నడిపించండి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారునుగాక, ప్రతి అనారోగ్యం ఆరోగ్యంగా మారునుగాక అని ప్రవచిస్తుందండి. ఎవరెవరికి ఏ సహాయం కావాలంటే ఆ సహాయం అందచేయండి. ఈ వాక్యాన్ని వింటున్న వారు తండ్రి ఏ విషయాల గురించి ఏకీభవించారో తండ్రి వారికి కావాల్సిన ప్రతి సహాయాన్ని వారికి అందజేస్తుంది. వారి జీవితంలో నూతనమైన ఆశీర్వాదం తండ్రి, నూతనమైన ఎదిగే తండ్రి, ఇదిగో తండ్రి నూతనమైన విషయాలు తండ్రి, నూతనమైన విజయాలు వాళ్ళకి కలుగునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ఇదిగో తండ్రి మృతులు పునరుద్ధాన దినంలో తండ్రి ఎంతైతే శక్తి ఉందో తండ్రి, ఇదిగో దేవా మీరు మరణించి తిరిగి లేచి ఉన్నారు దేవా. ఇదిగో తండ్రి మీరు మా యొక్క పాపాల కోసం మరణించున్నారు తండ్రి, మాకు నిత్య జీవం ఇవ్వడానికి తండ్రి మరలా తిరిగి లేచి ఉన్నారు తండ్రి. ఇదిగో దేవా అటువంటి ఈ రోజు తండ్రి ఎవరైతే మరణ ఛాయల్లో ఉన్నారో తండ్రి, ఎవరైతే బలహీనంగా ఉన్న నా పరిస్థితి అయిపోయింది, మంచం పడక మీద ఉన్న తండ్రి, ఇదిగో తండ్రి ఏకీభవిస్తున్నారో తండ్రి, వారికి తండ్రి ఇదిగో తండ్రి ఆరోగ్యం కలుగునుగాక అని ప్రవచిస్తుంది తండ్రి, విడుదల కలుగునుగాక అని ప్రవచిస్తాం దేవా. ఇదిగో దేవా నువ్వు చూపిస్తున్నావు దేవా. ఇదిగో తండ్రి ఏదైతే తండ్రి ఎవరైతే తండ్రి అనారోగ్యంగా ఉండి మంచం మీద తండ్రి ఉండి ఏకీభవిస్తున్నారో వారి పరిస్థితి అయిపోయినట్టు ఉంది అన్న ఆలోచనలో ఉన్నారు తండ్రి, వారిలో మరలా తిరిగి లేపబడునుగాక అని ప్రవచిస్తాం దేవా. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయం ధైర్యాన్ని ప్రవచిస్తుందండి, జ్ఞానాన్ని ప్రవచిస్తుందండి, శక్తిని ప్రవచిస్తుందండి.
విశ్వాసాన్ని ప్రవచిస్తాం తండ్రి. విశ్వాసం కోల్పోవడానికి వీల్లేదు దేవా. విశ్వాసం కలిగి ఇదిగో తండ్రి వారికి ఉన్న అనారోగ్యం విడుదల కలుగునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. నజరేయుడైన యేసుక్రీస్తులో గొప్ప సాక్ష్యాలు తండ్రి వీరు చూచునుగాక అని ప్రవచిస్తున్నాం దేవా. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికీ హృదయపూర్వక వందనములు.